హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో రాగిపిండితో లడ్డూలు, అప్పటికప్పుడు రాగిపిండితో లడ్డూలు చేసుకుని రోజుకి ఒకటి చొప్పున తింటే ఎంతో మంచిది, ఆరోగ్యంగా ఉంటారు. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఏ ఏజ్ వాళ్ళైనా సరే రాగిపిండితో లడ్డూలు తింటే హెల్తీగా ఉండొచ్చు. సో మరి ఈ లడ్డు ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక ప్లేట్లోకి జీడిపప్పు, బాదం పప్పు, జీడిపప్పు ఒక 10, అలానే బాదం పప్పు ఒక 10, ఇవి రెండు సేమ్గా తీసుకోండి. అలానే శనక్కాయ పప్పులు ఒక గుప్పెడు, రాగిపిండి ఒక కప్పు, శనక్కాయ పప్పులు కొంచెం ఎక్కువగానే వేసుకోండి, బాగుంటాయండి. అలానే నువ్వులు, తెల్ల నువ్వులు కొంచెం కొంచెం అయితే సరిపోతాయి, మరీ ఎక్కువగా వేయవసరం లేదు. ముందుగా బాండీలో నువ్వులు వేసి వేయించుకోండి. నువ్వులు త్వరగా వేగుతాయి కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టి నువ్వులు వేయించుకోండి. నువ్వులు ఒక 3 మినిట్స్లో వేగిపోతాయి. నువ్వులు ఈ కలర్లోకి చూస్తున్నారు కదా వీడియోలో, ఈ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకుంటే ఒక 3 మినిట్స్లో వేగిపోతాయి. అంతకు మించి ఎక్కువ వేయించమాకండి. అవి పక్కకు తీసేసుకున్నాక అదే బాండీలో శనక్కాయ పప్పులు అనేవి ఒక గుప్పెడైతే తీసుకోండి, సరిపోతాయి. రాగిపిండి క్వాంటిటీని బట్టి శనక్కాయ పప్పులు ఒక 4 గింజలు ఎక్స్ట్రా వేసుకోండి. మీరు ఎక్కువ రాగిపిండి తీసుకున్నట్టయితే కాస్త ఎక్కువ వేసుకో. శనక్కాయ పప్పులు వేయడం వల్ల లడ్డు టేస్ట్ ఇంకా బాగుండిద్ది కాబట్టి శనక్కాయ పప్పులు కంపల్సరీ వేయాలి. ఇలా 3 మినిట్స్ పాటు వేయించుకుంటే శనక్కాయ పప్పులు కూడా మంచిగా వేగిపోతాయి. శనక్కాయ పప్పులను కూడా ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. తర్వాత మళ్ళీ అదే బాండీలో నెయ్యి ఒక 3 టేబుల్ స్పూన్స్ నెయ్యి అయితే యాడ్ చేసుకోండి. 3 టేబుల్ స్పూన్స్ నెయ్యి సరిపోతుంది. నెయ్యి అయితే వేసేసుకున్నాం. నేతిలో జీడిపప్పులు అలానే బాదం పప్పులు, బాదం పప్పులు లేకపోతే స్కిప్ చేసేయచ్చు, ఏం పర్లేదు. జీడిపప్పు మాత్రం ఉంటే వేసుకోండి, ఖచ్చితంగా బాగుంటాయండి. సో జీడిపప్పు బాదం పప్పులు అయితే ఒక 10 అయితే సరిపోతాయి. జీడిపప్పు ఒక 10, బాదం పప్పు ఒక 10. ఇవి కూడా ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. మరి మార్చకండి, కాస్త కలర్ చేంజ్ అయినాక ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. మనకి ఎక్కువ టైం కూడా పట్టదు. జీడిపప్పు బాదం పప్పులు వేయించడానికి ఒక 2 మినిట్స్ అయితే సరిపోతుంది. అదే శనక్కాయ పప్పులు అయితే ఒక 3 మినిట్స్లో వేగిపోతాయి. శనక్కాయ పప్పులు కూడా మంచిగా వేయించుకోండి, మాడుకోకుండా. అన్నీ వేయించుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకున్నాం. సేమ్ అదే బాండిలో ఇంకో 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోండి. నెయ్యి అయితే వేసేసుకున్నాం. అదే బాండిలో ఒక కప్పు రాగిపిండి, ఒక కప్పు రాగిపిండికి మనకి 20 లడ్డూల దాకా వస్తాయండి రాగిపిండి లడ్డూలు. సో ఒక కప్పు రాగిపిండితో అయితే చేస్తున్నాను. ఈ విధంగా నేతిలో వేసేసి రాగిపిండిని 2 మినిట్స్కి ఒకసారి, 2 నిమిషాలకు ఒకసారి ఇలా మధ్య మధ్యలో కలిదిప్పుతూ ఒక 10 నిమిషాల పాటు వేయించాలి. కంపల్సరీ 10 మినిట్స్ వేపిస్తేనే రాగిపిండి లడ్డూలు చాలా బాగా కుదిరితే టేస్ట్ కూడా బాగుంటుంది. సో 10 నిమిషాల పాటు 2 మినిట్స్కి ఒకసారి, 2 నిమిషాలకు ఒకసారి మధ్య మధ్యలో ఇలా కలిదిప్పుతూ మీడియం ఫ్లేమ్ మీద వేయించండి. లేదంటే రాగిపిండి త్వరగా అడుగంటుతుంది.
అంతేకాకుండా మాడిద్ది. సో మాడితే టేస్ట్ బాగోదు కాబట్టి మంచిగా దగ్గరుండి వేయించుకోండి. ఇలా అయితే వేయించేసుకుంటున్నాము. రాగిపిండి వేగిందో లేదో అని తెలియడానికి మనకి రాగిపిండి వేయించేటప్పుడు మంచి సువాసన వస్తుందండి. సో ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతేకాకుండా ఒకసారి కొంచెం రాగిపిండిని పట్టుకొని చూస్తే పొడి పొడిలా ఆడుతుంది. రాగిపిండి ఎప్పుడు ముద్ద ముద్దగా ఉంటుంది కదా, అట్లా కాకుండా ఇట్లా పొడి పొడిలా ఆడుతుంది కాబట్టి అలా టెస్ట్ చేసుకోండి. ఒకసారి చేత్తో కావాలంటే రెండు వేళ్ళతో పట్టుకుని రాగిపిండిని ఒకసారి టెస్ట్ చేస్తే సరిపోతుంది. మీకు వేయించున్న రాగిపిండి, వేయించుకోకుండా ఉన్న రాగిపిండి రెండు పట్టుకొని చూస్తే మనకి డిఫరెన్స్ తెలిసిపోతుంది. అట్లా డౌట్ ఉంటే అట్లా చూసుకోండి. ఇంకా రాగిపిండి అయితే 10 నిమిషాల పాటు మంచిగా వేయించేసుకున్నాను. ఇంక స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. అది ఆరేలోపు ఇందాక వేయించుకుని పక్కన పెట్టుకున్న జీడిపప్పు, అలానే బాదం పప్పు, శనక్కాయ పప్పులు వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకుంటున్నాను. పెద్ద మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇందులోనే వేయించుకుని పక్కన పెట్టుకున్న నువ్వులు కూడా వేసేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా అవసరం లేదండి, కాస్త పులుకు పులుకున్నా పర్లేదు. మరీ మెత్తగా అయితే ఏం వేయవసరం లేదు, కొంచెం పలుకు పలుకున్నా పర్లేదు. ఇలా అయితే మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. దాంట్లోనే ఆ పౌడర్లోనే బెల్లం ఒక కప్పు రాగి పిండికి ముప్పావు కప్పు బెల్లం. ముప్పావు కప్పు అంటే అరకప్పు కంటే, హాఫ్ కప్ కంటే ఇంకా ఎక్స్ట్రా, 1 కప్ కంటే కొంచెం తక్కువ, ఒక కప్ కంటే కొంచెం తక్కువ, హాఫ్ కప్ కంటే కొంచెం ఎక్కువగా వేసుకోవాలి బెల్లాన్ని. బెల్లాన్ని కాస్త నలగ కొట్టుకుని వేసుకోవాలి, లేదంటే జార్ పాడైపోతుంది కాబట్టి బెల్లాన్ని కాస్త నలగ కొట్టుకుని వేసుకోండి జార్లో. ఇలా వేయించుకున్న రాగి పిండి కూడా వేసేసుకుని మూత పెట్టి ఒకసారి గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేస్తే సరిపోతుంది. బెల్లం అనేది మిక్సీలో వేసేటప్పుడు కంపల్సరీ కాస్త నలగ కొట్టుకుని తర్వాత బెల్లాన్ని మిక్సీ జార్లో వేయండి, లేదంటే జార్ పాడైపోతుందండి, మిక్సీ కూడా పాడవుతుంది. మిక్సీ పట్టుకునేటప్పుడు బెల్లం ముక్కలు నలిగినాయో లేదో ఒకసారి చేత్తో టెస్ట్ చేసుకుని మిక్సీ పట్టుకుంటూ ఉండండి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేయండి. ఉండలు చుట్టుకోవడానికి ఒక గిన్నెలోకి ఆ పిండిని మొత్తం వేసేసుకోండి. ఇప్పుడు ఉండలు నెయ్యి వేయకుండా ఉండలు చుట్టుకోవడానికి వస్తుందో రాదో ఒకసారి టెస్ట్ చేద్దాం. నెయ్యి వేయలేదండి. నెయ్యి వేయకుండా లడ్డు చేస్తే బాగానే వచ్చింది, అలానే స్మూత్గా కూడా ఉంది. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు నెయ్యి లేకుండా అయినా ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఇలా కనుక చేస్తే. అదే నెయ్యి వేస్తే ఇంకొంచెం హెల్తీగా ఉంటుంది లడ్డు కాబట్టి నేనైతే నెయ్యి వేసుకుని చేసేసుకుంటున్నాను. నెయ్యి వేసి లడ్డూలు చేస్తే లడ్డు రుచి ఇంకా పెరుగుతుంది. సో నెయ్యి కాస్త వేసుకుని లడ్డూలు ప్రిపేర్ చేసుకోండి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు, ఏం పర్లేదు.
నెయ్యి వేయకుండా అయినా లడ్డూలు బాగా వస్తాయి. నెయ్యి మాత్రం ఇంత వేయాలి అని ఏం లేదండి, మీ చాయిస్. నెయ్యి కాస్త ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, లేదంటే తక్కువ ఉంటే తక్కువ వేసైనా ఇలా లడ్డూలు చుట్టేసుకోవచ్చు. నెయ్యి వేసుకున్నాక మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా నెయ్యి మొత్తం పిండికి పట్టేలాగా ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక మాత్రమే లడ్డూలు చుట్టుకోండి. ఇలా ఒక 2 నిమిషాలు మిక్స్ చేసుకుంటే సరిపోతుంది, అంతకుమించి ఎక్కువ అవసరం లేదు. బాగా మిక్స్ అయిపోయినాక ఈ విధంగా అయితే లడ్డూలు చుట్టేసుకుంటున్నా. రాగిపిండి లడ్డూలు 10 డేస్ అయినా పాడవవండి. మనం బయట స్టోర్ చేసుకుంటేనే 10 డేస్ ఉంటాయి. అదే ఫ్రిడ్జ్లో అనుకో ఒక 15 డేస్ కూడా పాడవకోకుండా ఉంటాయి. ఈ విధంగా అన్ని లడ్డూలు చుట్టేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. ప్లేట్లో ఒక 10 నిమిషాల పాటు ఉంచేసి తర్వాత ఒక బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. రాగిపిండి లడ్డూలు రోజుకి ఒకటి చప్పున తిన్నా కానీ హెల్త్కి చాలా మంచిది. అందరూ తినచ్చండి. ఈ ఏజ్ వాళ్ళు ఈ ఏజ్ వాళ్ళు తినకూడదు అని ఏమీ లేదు, అందరు తినచ్చు. స్మూత్గా ఉంటాయి, చాలా స్మూత్గా ఉంటాయి లడ్డూలు, ఏం గట్టిగా కూడా ఉండవు. సో పళ్ళు లేని వాళ్ళు కూడా ఈజీగా తినేయచ్చు. తప్పకుండా రాగిపిండి లడ్డూల్ని మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.